కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఎలా ఉండబోతుందో టారో రీడింగ్లో చూసి తెలుసుకుందాం. కొంచెం అప్పుడప్పుడు బాగా కన్ఫ్యూజన్ ఉంటుంది మీకు కెరియర్ పరంగా. అంటే మీకు ఆపర్చునిటీస్ చాలా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఆ ఆపర్చునిటీస్లో మీరు ఏది తీసుకుంటే మీ కెరియర్లో గ్రోత్ ఉంటుంది అన్న విషయంలో కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది కెరియర్ పరంగా మీకు. అప్పుడప్పుడు చిన్న విషయాలకి మీరు డిప్రెషన్ అవ్వడము, ఇది చేస్తే రాంగ్ అవుతుందేమో అని అనో అన్నెసరీగా ఆలోచనలు, హర్టింగ్, ఓవర్ థింకింగ్ బాగా కనిపి ఉంటుంది మీకు. దీని నుంచి మీరు ఖచ్చితంగా ఓవర్కమ్ అవ్వడానికి ట్రై చేయండి. అండ్ పాజిటివ్గా ఆలోచిస్తేనే మీకు ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. మెయిన్గా బిజినెస్ పరంగా అయితే కొంచెం అంటే డిసప్పాయింట్మెంట్ అనేది ఉంటుంది. అంటే ఇప్పటిదాకా మీకు బిజినెస్లో కలిసి రాకపోవడము ఇలాంటివన్నీ ఉండే అవకాశం ఉంది. కానీ మీరు దీని నుంచి ఖచ్చితంగా కొన్ని రోజుల్లో ఓవర్కమ్ అవుతారు. అండ్ మీ బిజినెస్ కూడా మంచి లాభాలని చూసే అవకాశం కూడా బాగా కనిపిస్తుంది. కానీ కొంచెం మీరు వెయిట్ చేయండి అండ్ పాజిటివ్గా కూడా థింక్ చేయండి. సో వేరే వాళ్ళు కొన్ని విషయాల్లో మిమ్మల్ని చీట్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. జా కొంచెం కేర్ఫుల్గా ఉంటే బెటర్. ఎక్కువ వేరే వాళ్ళ మాటలు వినకుండా మీ ఓన్ డెసిషన్ మీరు డెసిషన్ తీసుకుంటేనే మీకు ఏ విషయంలో అయినా లైక్ కెరియర్లో కానీ బిజినెస్లో కానీ మీకు మంచి లాభాలు ఉంటాయని చెప్పొచ్చు. ఎక్కువ వేరే వాళ్ళకి డబ్బులు ఇవ్వడము సో అలాంటివి చేయకుండా ఉంటే బెటర్. ఎందుకంటే కొంచెం చీటింగ్స్ జరిగే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. స్టూడెంట్స్కి చాలా బాగుంటుంది ఈ ఇయర్. మీరు అనుకున్న రిజల్ట్స్ కూడా మీకు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ మీరు మంచి రిజల్ట్స్ తోటే ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి కెరియర్ పరంగా. అండ్ చాలా బాగుంటుందని కూడా చెప్పొచ్చు. అండ్ మ్యారేజ్ విషయంలో మ్యారేజ్ అవ్వని వాళ్ళకు కూడా ఈ ఇయర్ అయితే చాలా పాజిటివ్గా ఉంటుంది. మ్యారేజ్ అయ్యే అవకాశాలు కూడా మీకు బాగా కనిపిస్తున్నాయి. ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పొచ్చు. కొంచెం ప్రతి విషయంలో మీరు స్ట్రాంగ్గా ఉండాలి. స్ట్రాంగ్గా ఉంటేనే మీరు ఇంకా పాజిటివ్గా ఇంకా కొన్ని మంచి ఆలోచనలు, మంచి ఆపర్చునిటీస్ కూడా మీకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ కోసం కనుక ప్లాన్ చేస్తుంటే ఈ సంవత్సరం ఇన్వెస్ట్మెంట్స్ వైజ్ అయితే మీకు చాలా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అండ్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేయొచ్చు. And stock market, real estate business వాళ్ళకు కూడా కొత్త ఆపర్చునిటీస్ అంటే చాలా పాజిటివ్గా కూడా ఉంటుందని చెప్పొచ్చు. సో మీ బిజినెస్ ఇప్పటిదాకా డల్గా ఉన్నా ఇక్కడ నుంచి ఈ డెవలప్ అయ్యే అవకాశాలు కూడా మీకు బాగా కనిపిస్తున్నాయి.
ఓవరాల్గా మీకు చాలా బాగుంటుంది ఈ సంవత్సరము. కానీ కొన్ని విషయాల్లో అయితే హర్టింగ్ కానీ డిసప్పాయింట్మెంట్ కానీ ఉండొచ్చు. దాన్ని మీరు ఎక్కువ నెగిటివ్గా తీసుకోకుండా పాజిటివ్గా తీసుకుంటేనే మీకు ఇంకా ముందు ముందు మంచి ఆపర్చునిటీస్ వస్తాయని చెప్పొచ్చు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.